కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాము. మీ అందరికీ వందనాలండి. 26లో మనం ఎలా ఉండాలి? మన ఎదుట అనేక మంది చెడ్డవారు కనపడవచ్చు, దుష్కార్యములు చేసేవారు ఉండొచ్చు, ఇష్టానుసారంగా జీవించేవారు ఉండొచ్చు. ఎవరికి నచ్చిన మార్గములో వారు నడుస్తూ ఉండేవారు ఉండొచ్చు. నా జీవితము నా ఇష్టము అనేవారు కూడా ఉండొచ్చు. కానీ నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? చెడ్డవారిని చూసి వ్యసన పడకూడదు. వారు అలా చేస్తున్నారు, వారు ఎలా చేస్తున్నారు, వారు అలా ఉంటున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, ఇది కాదు మాట్లాడవలసింది. మరేం చేయాలి? మౌనంగా ఉండాలి. వారు చేసే పనుల గురించి నీకు అనవసరం. ఒక వ్యక్తి పాడైపోతున్నారు అనుకోండి, వారి కోసం నువ్వు ప్రార్థన చేయి. ఒకవేళ నువ్వు చెప్తే వింటారు అనుకుంటే వారితో మాట్లాడు. నువ్వు ఇలాంటి పని చేయటం మంచిది కాదు, ఈ మార్గములో నడవటం కూడా మంచిది కాదు, ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో, నీ జీవితం పాడైపోతుంది. నువ్వు నడిచే నడకను బట్టి, నువ్వు చేసే పనులను బట్టి నీ కుటుంబం పాడైపోతుంది అని నువ్వు చెప్పు చూడు. నీ మాట వింటే, నీ మాట వినరు అనుకోండి, మీరు చేయవలసింది తెలుసా? మౌనంగా ఉండాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. వారి కొరకు మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అంతేగాని వారి తప్పులు ఎత్తి నువ్వు అలాంటి వ్యక్తివి, నువ్వు ఎలాంటి వ్యక్తివి, నువ్వు అలా చేస్తావు, నువ్వు ఎలా చేస్తావని వారిని మనం గుచ్చి గుచ్చి మాట్లాడతాం కాదు. కానీ వారిని మనము ప్రేమించాలి, క్షమించాలి, వారి కోసము ప్రార్థన చేయాలి. మనం ఎలా ఉండాలో చూడండి. కీర్తన గ్రంథము 37వ అధ్యాయంలో 7వ వచనం చూడండి. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము.
తన మార్గమును వర్ధిల్లు వారిని చూసి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూసి వ్యసనపడకుము. నీవు దేవుని ఎదుట మౌనంగా ఉండు. వారిని చూసి వీరిని చూసి ఏ పడకూడదంట? వ్యసన పడకూడదు, తొందర పడకూడదు. ఎదుటి వారిని మనము గాయపరిచేవారుగా ఉండకూడదు, ఎదుటి వారిని బాధపరిచేవారుగా ఉండకూడదు, అవమానపరిచేవారుగా ఉండకూడదు. అలాంటి చేదైన వేరును మన జీవితంలో నుండి తీసివేయాలి. ఈ నూతన సంవత్సరములో మనం నూతనముగా మారాలి. నూతనమైనటువంటి స్వభావం కలిగి ఉండాలి, నూతనమైన క్రియలు కలిగి ఉండాలి, మంచి పనులు చేసేవారుగా ఉండాలి, మంచి కార్యాలు చేసేవారుగా ఉండాలి, మంచిగా మాట్లాడేవారిగా ఉండాలి. జాగ్రత్తగా గమనించండి, కుటుంబంలో కూడా భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, కుటుంబంలో ఎవరు కూడా గొడవ పడడం మంచిది కాదు. జీవితము చాలా చిన్నది. ఈ చిన్న జీవితాన్ని గొడవలతోనూ సమస్యలతోనూ ఇబ్బంది పెట్టుకొని సంతోషం లేకుండా సమాధానం లేకుండా ఒకరికి ఒకరు ఎడబాటు కలిగి వ్యసన పడుతూ తొందరపడుతూ జీవితాలను నాశనము చేసుకోకూడదు. ఒకరిని ఒకరు అర్థం చేసుకునేవారుగా ఉండాలి, ఒకరిని ఒకరు ప్రేమించేవారుగా ఉండాలి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడకు. నీ భర్త ఒక చెడు మార్గంలో నడుస్తున్నాడు అనుకో, నీ బిడ్డలు చెడు మార్గంలో నడుస్తున్నారనుకో, ఒకవేళ నీ భార్య చెడు మార్గంలో నడుస్తున్నారనుకో, వారి కోసం ప్రార్థించు, ప్రేమతో చెప్పు, ఇలా నువ్వు చేయకూడదు, ఇలా నడవకూడదు, ఇలా ఉండటం మంచిది కాదని ప్రేమతో చెప్పు, అర్థం చేసుకుంటారు. అదే కోపంతోనో ద్వేషంతోనో పగతోనో నువ్వు మాట్లాడావనుకోండి, వారు మారడానికి వీలు ఉండదు. ఒక వ్యక్తి మారాలి అంటే, తమ బ్రతుకు బాగుపడాలంటే మొట్టమొదటిగా నువ్వు మాట్లాడే మాట బాగోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఇంటికి నీ భర్త ఒకవేళ త్రాగే వచ్చాడు అనుకోండి, ఇంటికి త్రాగొచ్చిన భర్తతో నువ్వు అలాంటోడివి ఎలాంటోడివి అని కాదు కాదు మాట్లాడాల్సింది. వచ్చిన భర్తకు కడుపు నిండా భోజనం పెట్టు, మంచి చెడు చూడు. ఉదయాన్నే లేచిన తర్వాత ఇలా నువ్వు తాగటం వల్ల నీ ఆరోగ్యం పాడైపోతుంది, మన కుటుంబం పాడైపోతుంది, మన బిడ్డల జీవితాలు పాడైపోతున్నాయి, మనం పాడైపోతున్నాం, సమాజంలో మనం తేలికైపోతాం, గౌరవం ఉండదు, మనకి మర్యాద ఎవరు, మనల్ని బట్టి మన పిల్లలు కూడా అవమానపరచబడతారని నీ భర్తతో నువ్వు మాట్లాడుతున్నప్పుడు అది ఆశీర్వాదకరంగా మారింది, అది దీవెనకరంగా మారింది. అంతేగాని భర్త ఏదో చిన్న తప్పు చేశాడని ఆ భర్తను నువ్వు వేధించే వ్యక్తిగా ఉండకూడదు, ఆ భర్తను నువ్వు గాయపరిచే వ్యక్తిగా ఉండకూడదు. నువ్వు ప్రేమ కలిగిన మాటలతో నీ భర్తను మార్చుకోవాలి, ప్రేమ కలిగిన మాటలతో నీ భార్యను మార్చుకోవాలి. అప్పుడే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని వాక్యము యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకోము. ఎవరి కొరకు? నువ్వు దేవుని కొరకు కనిపెట్టు, దేవుని సహాయం కొరకు కనిపెట్టు. అంతేగాని నీ జీవితంలో అమూల్యమైన సమయాన్ని వ్యర్థపరచుకోమాకు. ఈనాడు చాలా మంది తెలిసి తెలియక వారి జీవితంలో సమయమంతా కూడా వ్యర్థపరుచుకుంటున్నారు. కారణం ఏంటో తెలుసా? వ్యసనపాటు వలన. వ్యసనపాటు అంటే తొందరపాటు అన్నమాట. ఒక వ్యక్తిలో ఉండకూడదు ఏంటో తెలుసండి? తొందరపాటు ఉండకూడదు, తొందరపాటు నిర్ణయాలు ఉండకూడదు, తొందరపడకూడదు ఏ విషయంలో కూడా. నిదానమే ప్రధానం అంటారు పెద్దలు. నిదానముగా ఆలోచించి ముందుకు వెళ్తూ ఉండాలి. అయితే ప్రియ దేవుని సంగమా, యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమును వర్ధిల్లు వారిని చూసి వ్యసన పడకము. కొంతమంది కొన్ని మార్గాల్లో వెళ్తూ ఉంటారు, వారు అభివృద్ధి చెందుతూ ఉంటారు, వర్ధిల్లుతూ ఉంటారు. వారు ఏ మార్గములో వెళ్తున్నారో నీకు అనవసరం. అలాంటి మార్గములో అది మంచి మార్గం కాదనుకోండి, ఆ మార్గములో నువ్వు వెళ్ళకుండా ఉండవు. దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
అది మంచి మార్గము కాదు, అయితే ఆ మార్గాన్ని నువ్వు వెళ్ళకుండా అంతేగాని ఆ మార్గములో వెళ్ళి వాళ్ళు వర్ధిల్లారు, అందుకని అలా ఉన్నారు ఇలా ఉన్నారని వారిని గురించి నువ్వు వ్యసనపడకూడదు. నువ్వు చేయవలసిందల్లా ఏంటో తెలుసా? దేవుని ఎదుట మౌనముగా ఉండాలి. నువ్వు ప్రార్థించే వ్యక్తివి, పరిశుద్ధుడవు, పరిశుద్ధురాలవు. నీ హృదయములో ద్వేషం ఉండకూడదు, వ్యసనపాటు ఉండకూడదు, పగ ఉండకూడదు. ఎంతవరకు నీ హృదయములో ఉండవలసిందే ప్రేమ ఒకటే. హల్లెలూయా. ఆ ప్రేమ నిన్ను ముందుకు నడిపిస్తుంది. దురాలోచనలు నెరవేర్చుకునే వారిని చూసి వ్యసన పడకు. కొంతమంది దురాలోచనలు చేస్తూ ఉంటారు, కొందరు దురాలోచనలు చేస్తూ ఉంటారు. వారిని చూసి కూడా ఏం చేయకూడదంట? వ్యసన పడకూడదు. ఎందుకని? దురాలోచన చేస్తూ కొంతమంది వర్ధిల్లుతూ ఉంటారు. వారు చేసే పనులు చెడ్డ పనులైనా వారు నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉంటారు. అయినా వారిని చూసి అసలు పడమాకు. తొందరపడి ఒక మాట కూడా మాట్లాడమాకు, అది మంచిది కాదు. మరేం చేయాలి? మౌనముగా ఉండాలి. ప్రతి సమస్యకు పరిష్కారం ఏంటంటే మౌనం. వినండి, 2025 సంవత్సరము గడిచిపోయింది. గడిచిపోయిన సంగతుల్లో మరలా తవ్వుకొని జీవితాలను గాయపరచుకోకూడదు, హృదయాలను గాయపరచుకోకూడదు, మనస్సును గాయపరచుకోకూడదు, కుటుంబాన్ని గాయపరచుకోకూడదు. జరిగిపోయినవన్నీ కూడా వదిలిపెట్టేవాలి. పాతవి గతించెను, సమస్తము క్రీస్తులో నూతన పరచబడును. జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం వలన, ఆ విషయాన్ని అస్తమానం మాట్లాడుకోవడం వలన నీ జీవితంలో సంతోషమేమి ఉండదు. ఒకవేళ నీటిలో భార్య తప్పు చేయొచ్చు, భర్త తప్పు చేయొచ్చు, బిడ్డలు తప్పు చేయొచ్చు, లేక నీ స్నేహితులే తప్పు చేయవచ్చు. క్షమించు. అంతేగాని అస్తమానము అదే విషయాన్ని తలపోసుకుంటూ అదే విషయాన్ని అస్తమానము ఎత్తుతూ గాయము చేయకూడదు.
జరిగిపోయిన దాని గురించి అస్తమానం మాట్లాడుకోకూడదు. అది ఎవరికీ మంచిది కాదు. దేవుడు నిన్ను ప్రేమించి, నీ కుటుంబాన్ని ప్రేమించి ఒక నూతనమైన సంవత్సరం ఇచ్చాడు. ఈ నూతనమైన సంవత్సరములో నూతనముగా ఉండాలి, మాట్లాడుకోవాలి. ఇదిగో మనం ఎలా ఉందాము, ఇలా ఉంటే బాగుంటాము, ఇలా చేస్తే బాగుంటాము, ఇలా నడుచుకుంటే మన కుటుంబం బాగుంటుంది, మన బిడ్డలు బాగుంటారు, మనం బాగుంటామని ఒకరితో ఒకరు సమాధాన పడుతూ మాట్లాడుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రము. హల్లెలూయా. చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడకము, దుష్కార్యములు చేయవారిని చూసి మత్సర పడవాకము. వ్యసన పడద్దు, మత్సర పడద్దు. ఒకవేళ చెడ్డ పనులే చేస్తున్నారనుకోండి, ఆ చెడ్డ పనులకు వారికి పనిష్మెంట్ ఉంటుంది. అంతేగాని ఆ విషయం అస్తమానం మనం మాట్లాడుకోకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం ఒకటే సెలవిస్తుంది, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, తన మార్గమును వర్ధిల్లు వారిని చూసి వ్యసన పడకము. నువ్వు వెళ్ళే మార్గము అది మంచి మార్గం అనుకోండి, నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. నువ్వు వెళ్ళే మార్గము ఏ మార్గమై ఉండాలంటే అది మన ప్రభు అయిన యేసు అనే మార్గములో నువ్వు ప్రయాణం చేయాలి. ఆ మార్గములో రక్షణ ఉన్నది, ఆ మార్గములో క్షేమం ఉన్నది, ఆ మార్గములో సంతోషం ఉన్నది, ఆ మార్గములో ఆనందం ఉన్నది, ఆ మార్గములో నిత్యరాజ్యం ఉన్నది. కాబట్టి యేసు అనే మార్గములో నడవడానికి ప్రయత్నించి ఈ నూతన సంవత్సరములో నీ జీవితంలో ఒక నూతనమైన మార్పు రావాలి. ఇప్పటి వరకు నువ్వు ఎలా జీవించావన్నది ముఖ్యము కాదు. ఈ రోజు నుంచి అయినా మంచిగా జీవించాలని ప్రయత్నించి నిన్ను పాడు చేసే అలవాట్లు ఏవైనా ఉంటే, నిన్ను అవమానపరిచే అలవాట్లు ఏవైనా ఉంటే అవన్నీ కూడా నీ జీవితంలో నుండి తీసే. నీకు అవమానం తెచ్చే అలవాటు నీకెందుకు? నీకు నిందలు తీసుకొచ్చే అలవాటు నీకెందుకు? నిన్ను పాడు చేసే అలవాట్లు నీకెందుకు? నీకు గౌరవం తీసుకొచ్చే దానిలో నడువు.
నీకు మర్యాద తెచ్చే మార్గంలో నడువు, అది నీకు ఆశీర్వాదకరంగా మారింది. అంతేగాని లోకం అనే మార్గంలో నడవటం వలన ఎన్నో సమస్యలు వస్తాయి. అయితే వినండి, ఈ నూతన సంవత్సరంలో నీ మాట బాగోవాలి, నీ తలంపులు బాగోవాలి, నీ క్రియలు బాగోవాలి, నీ నడక బాగోవాలి. ప్రతి దానిలో తొందరపాటు లేకుండా ఉండాలి, వ్యసనపాటు లేకుండా ఉండాలి. తొందరపడకూడదు, వ్యసన పడకూడదు. మరి ఏం చేయాలి అంటే మౌనముగా ఉండాలి. ఎక్కడ? దేవుని ఎదుట. నీ కుటుంబం కోసం ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నీ స్నేహితుల కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. నీ రక్త సంబంధుల కోసం ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. నీకు ఇచ్చిన సంఘం కోసం ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలి. ఇది క్రొత్తదనం. దేవుని వాక్యము నువ్వు చదువుకోవాలి. మీ ఇంటిలో కుటుంబ ఆరాధన జరగాలి. ఇది ఆశీర్వాదం. ఈ నూతనమైన సంవత్సరములో కొన్ని తీర్మానాలు తీసుకోవాలి, కొన్ని అలవాట్లు విడిచిపెట్టాలి. దేవుని దగ్గర కొన్ని వాగ్దానములు మనం నెరవేర్చే వారిగా ఉండాలి. దేవుని కార్యము నీ కుటుంబంలో జరగాలంటే, నీ బ్రతుకులో జరగాలంటే దేవునికి అనుకూలమైన వ్యక్తిగా నువ్వు మారాలి. దేవుడు అప్పుడు నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. అప్పుడు నువ్వు ఎంతగానో ఘనపరచబడతావు. నీవు దేవుని ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా ఉండాలి, ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. అప్పుడే నీకు ఆశీర్వాదము. చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకము, దుష్కార్యములు చేయవారిని చూసి మత్సరపడకము. ఈ రెండు విడిచిపెట్టాలి. ఒకటి వ్యసనపడకూడదు, రెండు మత్సరపడకూడదు. ఎవరిని చూసినా వ్యసనపడకూడదు, ఎవరిని చూసినా మత్సరపడకుండా దేవుని మౌనంగా ఉండి ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు మారాలి. నీ జీవితంలో అను అనువున ఏం కనపడాలి అంటే ప్రార్థన కనపడాలి.
లోకానుసారమైనది ఏది కూడా నీలో కనబడటానికి వీలు లేదు. నువ్వు దేవుని చేత ఏర్పరుచుకున్నటువంటి వ్యక్తివి. ఆయన నిన్ను తన రక్తమిచ్చి కొనుక్కున్నాడు. ఆయన సొత్తు. ఆయన సొత్తు ఎలా ఉండాలి? పరిపూర్ణంగా ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. కాబట్టి ఈ రాత్రి కాలము మనతో దేవుడు మాట్లాడుతున్న మాట, నువ్వు వ్యసన పడొద్దు, మత్సర పడొద్దు. చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడమాకు, దుష్కార్యములు చేసేవారిని చూసి మత్సర పడమాకు. మరేం చేయాలి అంటే నువ్వు దేవుని ఎదుట మౌనంగా ఉండి ప్రార్థన చేసుకో.
హల్లెలూయా.
నువ్వు ప్రార్థనే చేసుకో, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీ పక్షాన కార్యం చేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.